వచ్చింది, తిరిగిపోయింది. Super size వచ్చిందయ్యా. ఇది చూపెట్లే, మంచి సైజు, ఎమ్మటి గుర్తి పడేసింది.
గుర్తింది అప్పుడే.
అదేలే, తిరిగి తిరుగు ఒకసారి. అది మంచిది. తిరిగిపోయింది అసలు మామూలు కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొరమేను చేపలకి వెళ్తాను. కాకపోతే ముందుగా ఏం చేస్తానంటే ఈ చిన్న వల ఉంది కదా, ఆ వలతోని పక్కి చేపలు ఎలా పడతారో ఫస్ట్ చూపిస్తాను. ఈ పక్క చేపలు పట్టుకొని ఎలా పడతాయి అనేది చూపించి దాని తర్వాత మళ్ళీ కొరమేను చేపలకి వెళ్తాము. ఇందులో ఈ చెరువులో చాలా ఉన్నాయి పక్కి చేపలు చిన్నవి. ఆ చేపల్ని పట్టుకొని మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళి కొరమేళ్ళకి ఆడాలి. అందుకని ఈ ఫస్ట్ ఈ పక్కి చేపలు ఎలా పడతారు అనేది చూపిస్తాను. పట్టిన తర్వాత మళ్ళీ అక్కడ అక్కడ వీడియో కూడా చూపిస్తాను. ఓకేనా? Thank you.
పక్కి లాల్సింది వాళ్ళకి వాళ్ళ జానకి లాగా.
ఇక్కడే ఈ కలపలే పిల్లలు ఏంటి పంపించి జాగ్రత్త అయ్యింది అయ్యా అనుకుంటా. పక్కలు ఏమి పడి చూపిస్తాను. కొన్ని వరకు బాగానే పడ్డాయి. అబ్బు అక్కడ పడకుంటే ఇప్పుడు వేరే ప్లేస్కి వచ్చి వేసాము. బయటలాగా అయ్యో పోతాయి పోతాయి.
అన్నట్టుంది.
<laughs> జాగ్రత్త, ఊడిపోతాయి. తీ. అబ్బా మళ్ళీ పడ్డాయిపో, పెద్ద పెద్ద సైజులు పడ్డాయి. క్యాన్ తీసుకో. అబ్బా అది పెట్టు, పరుచు. అబ్బా సూపర్గా పడ్డాయి. ఇవన్నీ పక్కిలే, ఇవన్నీ పక్కిలే. ఓ పది పడ్డాయా? పది పడ్డాయి దీంట్లో. ఇంకో వల కూడా ఉంది, దాంట్లో కూడా చూద్దాం. ఇది ఊడిపోయింది, ఊడలేదు, కొంచెం పడింది. ఇది వీటిని చుక్క పక్కెలు అంటారు. ఇగో వెనక తోక మీద చుక్క ఉంది చూసారా, చుక్క పక్కెలు అంటారు వీటిని. ఈ పక్కెలతోనే కొరమేళ్ళు ఆడేది. కొరమేళ్ళకి బాగా ఇష్టమైన ఫుడ్ పక్కే, పక్కెలు గురకలు అంతే కదా. తీసుకొని ఇలాంటి నీళ్ళల్లో బతికించుకుంటాం. దీంట్లో బతికించుకొని వెళ్ళి ఆడుతూ ఉంటాం. ఎలా ఆడుతున్నాయి చూడండి.
వాటి ఫుడ్
కొరమేను తినేది ఓన్లీ చేపనే, నాచు కానీ మేత కానీ ఇంకేం తిందు,
ఓన్లీ చేపనే.
చేపనే తింటుంది. లైవ్గా బతుకున్నదైతే ఇంకా తొందరగా తింటుంది. మామూలుగా చనిపోయిన వాటిని అయితే సాధారణంగా తిందు. ఇప్పుడు మనం ఆడిస్తూ ఉంటాం కదా కాలం పెట్టి, అప్పుడు మాత్రం బతికింది అనుకుని తినేస్తుంది. ఇలా పడ్డ వాటిని తీసుకొని దాంట్లో వేసుకొని వెళ్తాం. ఇక ఇంకో వల కూడా చూపిస్తాను. ఒక వల్ల ఇన్ని వచ్చినాయి, ఇవి బాగా మెసులుతాయి, కాముకుంటే బాగుండేది. ఇంకో వల చూస్తాను తేనా, ఇంకో వల కూడా దీంట్లో కూడా పడే ఉంటాయి బాగానే. ఆహా పడ్డాయి, దీంట్లో ఒక పది పడ్డాయి అటు ఇటుగా. పెద్ద పెద్ద మంచి పక్కెలు మాత్రం, ఈ పక్కెలు మాత్రం ఇష్టంగా చాలామంది తినేటోళ్ళు ఉన్నారు కదా. చూడు ఎలా పడ్డాయి, సూపర్గా పడ్డాయి. మంచి మంచి సైజు, అన్ని మంచి మంచి సైజు. గిజ్జు గిజ్జు కొట్టుకుంటాను. చాలా పడ్డాయి. ఇది మా వీడియో. ఈ పక్కెలు పట్టుకోవడం చూపించాను కదా, ఆల్రెడీ రెండు మూడు సార్లు చూపించాను. మళ్ళీ ఒకసారి చూపిద్దామని మళ్ళీ చూపిస్తానా. ఒకసారి చేతికి కింద ఒకటి తీసి మంచిగా, ఎవరన్నా మీరు ఆడేటోళ్ళు ఉంటే కనుక ఇలాంటి చేపల్ని పట్టుకొని కొరమేలకి వెళ్ళండి, కంపల్సరీగా చేపలు పడతాయి. ఈ చేపలతో ఆడితే కనుక వాగుల్లో కొద్దిగా మదుగు ఎక్కువ ఉన్న చోట ఇలా తూట తూటాకుంది చూసారా, ఈ ఆకులల్లో వేయండి. అప్పుడు ఇది కింద పడిపోయింది. కంపల్సరీగా ఈ తూటాకులో ఉండే అంచులు ఎమ్మటి ఇలా ఉంటుంది చేప. ఇలా అంచులు ఎమ్మటి వేసుకుంటూ పోతే మాత్రం కొరమేను పడతాయి కంపల్సరీగా. ఓకే, మొత్తం ఈ ఈ పక్కలతో ఆడతాం. నీళ్ళు పంచు, నీళ్ళు ముంచు.
అంటే ఈ
లైకులా?
వస్తున్నాయి.
వస్తానే వస్తానే. చలో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు కూడా కొరమీన వేటకు వచ్చాము. ఇలా ఎవరెవరు వచ్చారంటే నేను రమేష్ అన్నే వచ్చానా. రమేష్ అన్న ఇదిగో ఒకసారి మొదటి పేజీ సిగ్గు ఎక్కువ. సరే చూద్దాం ఇలా ఏం కొరమీలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది. ముందుగా అయితే మాకు వీడియోకి ఎప్పట్లాగే ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తి చూడండి, ఓకేనా? Thank you. అంత ప పచ్చని పంట పొలాలు చూద్దాం. కాకపోతే ఇక్కడే కాదు ఆడేది, కొంచెం ముందుకెళ్ళాలి. ప్రస్తుతానికి ఇక్కడ ఆగామని చూద్దామని, కాలువ ఉంటే పంట కాలువ ఉంటే ఇక్కడ చూసి ఇక్కడ పడకుంటే మాత్రం వేరే చోటుకి వెళ్తాం. Okay, thank you. Ready పోనీ కేజీది కూడా మా ఫస్ట్ ఫస్ట్. చేపల వేటకి చాలా ఓపిక ఉండాలి, ఎందుకంటే అక్కడక్కడ పడవచ్చు, అక్కడక్కడ పడకపోవచ్చు. అందుకని ఆడుకుంటూ ఆడుకుంటూ చేపల వేట ఇంత దూరం చాలా దూరం వచ్చాము మేము. చూద్దాం ఎక్కడైనా పడితే నమ్మకం ఉంది. చాలాసార్లు ఆడాము ఈ ప్లేస్లో. నేను ఎందుకు వచ్చాను? లాగిందా? లాగుతుంది, జాగ్రత్త అన్న. వచ్చింది, తిరిగిపోయింది. సూపర్ సైజు, జాగ్రత్త పట్టుకో ఒకసారి. ఏమో హుషారుగా ఉంది, మంచి సైజు. బోట్లు వేసి చడి లాగుతుంది, లాగుతుంది, జాగ్రత్త అన్న, లాగుతుంది. తగలలేదు, గాలం అయితే తగలలేదు. పక్క అలా ఈపిన గుచ్చుకుంది మళ్ళీ. ఏ చిన్నయ్యా ఇది చూపెట్లే, మంచి సైజు, ఎమ్మటే గుద్ది పడేసింది.
గుర్తింది అన్నప్పుడే
అదేలే తిరిగి తిరుగు ఒకసారి. అది మంచి సైజు, సేమ్ సైజులే. అమ్మో కింద పడింది, జాగ్రత్త లోపలే. లాగింది, తిరిగిపోయింది అసలు, మామూలు కాదు.
ఎలా వచ్చిందా?
సూపర్గా, మామూలు కాదు, మంచి సైజు.
ఇక్కడే కొట్టేస్తారు.
ఓ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. లోపలే చెప్పిందా దానిలో అడుగునుంటే అన్న సౌండ్ వస్తుంది. లాగేసుకుని పక్క లాక్కెళ్ళిపోయింది, చేపలు లాగేసింది. వేట అయిపోయింది ఫ్రెండ్స్. ఏం పడి చూపిస్తాను. తీయన్న రమేష్ అన్న పక్క పెట్టు. దాంట్లో ఇరుక్కుందా, వల్ల ఇరుక్కుందా ఒకటి మంచి సైజు అది. అవి కూడా ఈ తర్వాత దులుపుకుందు కానీ అది రెండు మంచి సైజు, మొత్తం ఒకటే మూడు మంచి సైజులే. ఈరోజు మాత్రం ఈ మూడే సాగినాయి వేట. మా వీడియో కనుక మీకు నచ్చ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. సూపర్గా ఉన్నాయి అయినా ఇలా ఉండమ్మా చేపలు బారు కూడా మంచి మంచి చేపలు ఇది.
చేపలు కూడా ఎంత పొడుగున్నాయో.
Thank you, thanks for watching.